హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మేమైతే ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకున్నాం చూడండి. ఒక బుజ్జి మట్టి వినాయకుడిని తెచ్చేసుకునేసి పూజ అయితే చేసుకున్నాం. అది కూడా కొనలేదండి. ఈ మధ్యకాలంలో ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో చేసే వినాయకులు ఎక్కువగా వాడుతున్నారు కాబట్టి రోడ్డు మట్టి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా మట్టి వినాయకుడిని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేయొచ్చు అనమాట. ఎందుకంటే ఒక మంచి విషయాన్ని చేయాలంటే ఒక ముందడుగు వేస్తేనే ఏదైనా సాధ్యమవుతుంది. వినాయక చవితి పండుగ మా చిన్నప్పుడు అయితే చాలా బాగా చేసుకునే వాళ్ళమండి. మా నాన్న పూజ చేస్తూ ఉంటే మా బుక్స్ అన్నీ తీసుకొచ్చేసి దేవుడి దగ్గర పెట్టేసుకొని బుక్కుకు మంచిగా ఓం కానీ శ్రీ కానీ పూజించుకునే వాళ్ళము. మీరు కూడా అలాంటి ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉంటే మీకు కూడా నాతో తప్పకుండా షేర్ చేయండి. ఈ వినాయక చవితి సందర్భంగా మీకు కొన్ని విషయాలు అయితే మీతో ముచ్చటిద్దాం అనుకుంటున్నానండి. ఇన్ని రోజులు మీ ముందుకు ఎందుకు రాలేదు, ఎందుకు బిజీ అయ్యానని చెప్పేసి ఆల్మోస్ట్ కొన్ని కొన్ని వీడియోస్లో అయితే చెప్పాను, కొన్ని క్లిప్పింగ్స్ కూడా పెట్టాను మీకు. నేనైతే ఒక business స్టార్ట్ చేశానండి. కన్హా ఫుడ్స్ అనే home made sweets, snacks, pickles అన్నీ కూడా నేను ఈ మా ఇంట్లో ప్రిపేర్ చేసేసి వరల్డ్ వైడ్ షిప్పింగ్ చేస్తూ ఉన్నానండి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా కమింగ్ డేస్లో అంటే రేపో ఎల్లుండో స్విగ్గీ, జొమాటోలో కూడా మన ఫుడ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. అది ఏ విధంగా స్టార్ట్ చేశాను, నేను స్టార్ట్ చేయడానికి కారణాలు ఏంటి అన్నీ కూడా ఇవాళ వీడియోలో డీటెయిల్డ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీలో చాలామందికి కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే నాలాగా ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్ ఎన్ని టాలెంట్స్ ఉన్నా కూడా బయటకు రాలేని వాళ్ళు చాలా అంటే చాలామంది ఉన్నారు. హస్బెండ్ సపోర్ట్ లేకపోవచ్చు, ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవచ్చు. ఒక హస్బెండ్ కానీ ఫ్యామిలీ కానీ సపోర్ట్ చేస్తే మనిషి ఎంత ముందుకైనా వెళ్ళగలుగుతారు. అంటే ఆడవాళ్ళు ఎంత ముందుకైనా వెళ్ళ వెళ్ళగలుగుతారు అనేదానికి ఫస్ట్ ఎగ్జాంపుల్ నేనేం చెప్పగలుగుతాను. ఎందుకంటే నాకైతే బాగా ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. అందుకు నేను ఏ business స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, ఏమేమి స్టార్ట్ చేసి ఫెయిల్ అయ్యి ఈ బిజినెస్లోకి వచ్చానో కూడా మీతో షేర్ చేస్తాను.
వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుంది. అంతేకాకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. నేనైతే మేము పూజా విధానం ఏ విధంగా చేసుకున్నామో చూపిస్తాను చూడండి. మా చిన్నప్పుడు నేను ఏ విధంగా అయితే బుక్స్ అయితే పెట్టుకున్నానో అదే విధంగా మా పిల్లలు కూడా ఈ విధంగా ఇక్కడ అయితే బుక్స్ పెట్టుకున్నారు చూడండి. ఏంటి విజయ, నీకు ఇద్దరు పిల్లలే కదా ఉన్నారు, ముగ్గురు పిల్లలు అంటారే అంటున్నారేంటి అని చెప్పేసి అనుకోకండి. నాకు నా మేనకోడలు కూడా మా ఇంట్లోనే ఉంటుందండి, స్కూల్కి వెళ్తుంది. ద్యుతి రెడ్డి అనమాట, ఎయిత్ క్లాస్ తను. ఇంకా ప్రసాదాలు అయితే ఇవన్నీ చేశానండి. ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా పెట్టాను చూడండి ఒకసారి. చూడకపోతే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే తప్పకుండా చెక్ చేయండి. పులిహోర చేశాను, అలాగే దద్దోజనం చేశాను, ఇంకా ఉండ్రాళ్ళు, ఇంకా గణేశుడికి ఎంత ఇష్టమైన ఉండ్రాళ్ళు పాయసం చేశాను, ఇంకా ఉండ్రాళ్ళ పాయసం కూడా చేశానండి. అలాగే తెల్ల శనగలు అనమాట, అవి కూడా ఫ్రై చేసి ఈ విధంగా నేను దేవుడికైతే ప్రసాదాలు సమర్పించేసుకున్నానండి. పూజ అనేది ఎంత సింపుల్గా చేసుకున్నాం అనేది ముఖ్యం కాదండి, ఎంత ఆర్భాటంగా చేసుకున్నాం అనేది కూడా ముఖ్యం కాదనమాట. మన మనసులో ఎంత భక్తి ఉంది, దేవుడి పైన మనకు ఎంత భక్తి ఉంది, ఎంత ధ్యానంగా మనం దేవుణ్ణి పూజిస్తున్నాము, ఎంత ఏకాగ్రతగా మనం దేవుణ్ణి పఠి దేవుడి నామాలు పఠిస్తున్నాం అనేది ముఖ్యం అనమాట. అందుకోసమే ఆర్భాటాలు ఏమీ లేకుండా సింపుల్గా పూజ చేసుకుంటున్నాను నేనైతే. ఇదనమాట మా పూజ. ఇక ఆలస్యం చేయకుండా నా business గురించి చెప్తాను పదండి. హాయ్ అండి, చెప్పాను కదా ఇక మన business గురించి మాట్లాడుకుందామని చెప్పేసి. పూజ అంతా చూశారు కదండి, ఆ విధంగా పూజ చేసుకున్నాను. ఇంకా తర్వాత నా business గురించి మీతో ముచ్చటిద్దామని చెప్పేసి మీ ముందుకైతే వచ్చేసాను. ఇందులో కొన్ని పాయింట్స్ వైజ్గా చెప్తాను, అన్ని పాయింట్స్ కవర్ చేస్తానని అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అసలు నేను ఏం business స్టార్ట్ చేశాను? నేను ఒక ఫుడ్ business స్టార్ట్ చేశానండి. అది ఆన్లైన్ ప్లాట్ఫామ్ మీద నేను సేల్ చేస్తున్నాను అనమాట. వాట్సాప్ నెంబర్ త్రూగా సేల్ చేస్తున్నాను. వెబ్సైట్ అయితే ఇంకా అది ఉందండి మనకు, మాకైతే ప్లాన్ ఉంది వెబ్సైట్ క్రియేట్ చేపిద్దామని చెప్పేసి. వెబ్సైట్ వచ్చిన తర్వాత వెబ్సైట్, లేకపోతే నేను యూట్యూబ్ షార్ట్ వీడియోస్ పెట్టిన వెంటనే కొంతమంది నన్ను నమ్మి నాకు ఆర్డర్ ఇస్తున్నారనమాట. ఇంకా ఫ్రెండ్స్ ద్వారా అలా ఇలా కూడా నా business అయితే రన్ అవుతుంది. అసలు నేను స్టార్ట్ చేసిన business ఫుడ్ business అని చెప్పాను కదండి. హోమ్ మేడ్ ఫుడ్స్ అంటే స్వీట్స్, స్నాక్స్, పికిల్స్, కారపొడులు, అంతేకాకుండా ఇంకా ఇప్పుడు స్విగ్గీ జొమాటోలో కూడా cloud kitchen కూడా స్టార్ట్ చేశానమాట. ఈ రెండు బిజినెస్లు స్టార్ట్ చేశాను. ఈ రెండు కూడా మనకు ఆన్లైన్ ప్లాట్ఫామ్ మీదగానే మనకు వెళ్తూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వన్, ఎందుకు స్టార్ట్ చేశాను, నా ఇన్స్పిరేషన్ ఎవరు, ఎందుకు స్టార్ట్ చేశానంటే అండి, ఖాళీగా కూర్చుంటే ఖాళీగా ఉన్న ప్రతి ఒక్క మైండ్ కూడా దయ్యాల కొంప అంటారు కదా, సేమ్ అందుకోసమే నేను స్టార్ట్ చేసిన. నా మైండ్ ఖాళీగా ఉన్నదనుకోండి, ఏదో ఒక ఆలోచనలు వచ్చేసి నన్ను చుట్టుముడుతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా నన్ను నేను బిజీ చేసుకోవడం కోసం ఈ business అయితే స్టార్ట్ చేశాను. ఇకపోతే నా ఇన్స్పిరేషన్ నా ఇన్స్పిరేషన్ ఎవరంటే, ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక రూపాయినే సంపాదించేసి ఒక ఇంటికి ఇంటి ఎదుగుదలకు తోడ్పడదామని చెప్పేసి అనుకుంటున్న ప్రతి ఒక్క ఉమెన్ కూడా నా ఇన్స్పిరేషన్ అండి.
ఇవాళ రేపు బయట సొసైటీలో చూసామంటే ఎంతమంది ఉమెన్స్ అండి, హౌస్ వైఫ్స్ అందరూ బయటకు వచ్చేసి యూట్యూబ్ చేస్తున్నారు, మిషన్లు కుడుతున్నారు, కుకింగ్ చేస్తున్నారు, చాలా చాలా చేస్తున్నారు అనమాట. ఆ ప్రతి ఒక్క ఉమెన్ కూడా నా ఇన్స్పిరేషన్. నేను కూడా యూట్యూబ్ వీడియోస్ చేస్తూ ఉంటాను కదండి, మీలో చాలామందికి తెలుసు కదా, అదే అనమాట. నేను అంతేకాకుండా ఇంకా ఖాళీ కూర్చోవడం ఎందుకని చెప్పేసి ఈ business కూడా స్టార్ట్ చేశాను. దేవుడి దయ వల్ల బాగానే రన్ అవుతుందండి. మీ అందరి సపోర్ట్ ఇంకా కావాలి, చాలా చాలా కావాలన్నమాట. ఇకపోతే అసలు ఈ business స్టార్ట్ ఎందుకు చేయాల్సింది వచ్చింది? నిజం చెప్పాలంటేనండి, ఎందుకు స్టార్ట్ చేయాల్సింది వచ్చింది అంటే ప్రతి ఒక్క మనిషికి డబ్బు అనేది కంపల్సరీ నీడ్ అండి. పిల్లల ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్కి కావచ్చు, ఇంకా ఎవరికైనా హెల్ప్ చేయాలనుకున్నా కావచ్చు. అట్లని చెప్పేసి నేను పెద్ద దాతనని చెప్పేసి ఏం చెప్పనండి, మనకున్నంతలో ఏదో మన తోచినంత చేస్తూనే ఉంటాంలేండి, అది సపరేట్ విషయం. ఇంకా ఎందుకంటే పబ్లిక్ని హెల్తీగా ఉంచుదాము, నా వంతుగా నేను ఏ విధంగా హెల్తీగా ఉంచగలను అని ఆలోచిస్తే ఇవాళ రేపు బయట దొరికే ఫుడ్స్లో చాలా వరకు చూస్తూనే ఉంటాం కదండి, ఎన్ని కల్తీ ఫుడ్స్ వస్తున్నాయో, ఎన్ని కల్తీ ఐటమ్స్ మనకు టైం లేక మనం తింటూ ఉంటాము. అంతేకాకుండా హాస్టల్లో ఉన్న పిల్లలు మంచి ఫుడ్ దొరక్క ఇంటి ఫుడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, చూస్తూనే ఉంటాం కదా. ఈవెన్ మా పిల్లలు కూడా అంతేనండి. అందుకోసమే వాళ్ళకు కూడా మన ఇంటి రుచులు, మన ఇంటి ఫుడ్ అనేది అందించాలన్న ఉద్దేశంతో ఇదైతే ఈ business అయితే స్టార్ట్ చేశానండి. ఎక్కడికైనా ఇంటి నుంచి దూరంగా ఉన్న ఎవరికైనా సరే, ఒకవేళ ఇంటికి రాలేని పరిస్థితుల్లో దూరంగా ఉండి ఇంటి ఫుడ్ మిస్ అవుతున్నామన్న ప్రతి ఒక్కరికి మన ఫుడ్స్ డెఫినెట్ డెఫినెట్గా నచ్చుతాయండి. ఆ ఉద్దేశంతో నేనైతే business స్టార్ట్ చేశాను. ఇకపోతే మా ఇంట్లో ఒకరికి డయాబెటీస్, ఒకరికి థైరాయిడ్, ఆ హెల్త్ ఇవాళ రేపు ఆ రెండు డిసీజెస్ చాలా అంటే చాలా స్ప్రెడ్ అవుతున్నాయి కదండి, చాలామందికి ఉంది కూడా. అలాంటి వాళ్ళు మేము ఈ రెసిపీస్ చేసుకొని తినలేము, మా దగ్గర టైం లేదు, అయ్యో మేము తినలేకపోతున్నామే, మా హెల్త్ ఇంకా ఖరాబ్ అయిపోతుంది అని చెప్పేసి బాధపడే ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ ఫుడ్ అయితే నేను ప్రిపేర్ ప్రిపేర్ చేసి సేల్ చేస్తున్నానండి. మన కన్హా ఫుడ్స్లో ఇందుకోసమే స్టార్ట్ చేశాను, అందుకే అదేనండి. పోతే మన కన్హా ఫుడ్స్లో ఏమేమి రెసిపీస్ ఉంటాయి? మన కన్హా ఫుడ్స్లో పౌడర్స్ ఉంటాయండి. పౌడర్స్ అంటే ప్రతి ఒక్క పౌడర్, కాకరకాయ పొడి, కరివేపాకు పొడి, మునగాకు పొడి, ఇంకా అవిసె గింజల పొడి, పుట్నాల పొడి, అంతేకాకుండా పల్లీల పొడి, అవన్నీ కూడా నాకు నేను ఏ విధంగా ప్రిపేర్ చేసుకొని మా ఇంట్లో యూజ్ చేస్తామో అదే విధంగా మీ అందరికి కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నానండి.
మెయిన్గా నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కానండి. నేను వాడే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా నేను వెళ్ళి దగ్గర ఉండి చూసి ఏ క్వాలిటీ బాగుంది, ఎందుకు ఈ క్వాలిటీ బాగుందని చెప్తున్నారని అడిగి మరీ నేను తెచ్చుకుంటున్న ఐటమ్స్ అండి. అంతేకాకుండా veg pickles, non veg pickles, ఇంకా స్వీట్స్, స్నాక్స్, ఇవన్నీ కూడా మీకందరికీ నచ్చే విధంగా, మీకు కావలసిన విధంగా. ఎందుకు చెప్తున్నానంటే పర్టికులర్గా కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు, కొంతమంది మసాలా ఎక్కువ తింటారు, కొంతమంది మసాలా తక్కువగా తింటారు. అలాంటి వాళ్ళు కూడా మీకు నచ్చిన విధంగా నేను కస్టమైజ్ కూడా చేసిస్తానండి. మీకు ఏ విధంగా నచ్చుతుంది అని నాకు ముందు వాట్సాప్లో మెసేజ్ పెట్టారంటే దాన్ని బట్టే నేను ప్రిపేర్ చేసి మీకు పంపిస్తాను. ఇంకా మిల్లెట్ అండి, మిల్లెట్ స్నాక్స్. ఇవాళ రేపు ఉన్న లైఫ్ స్టైల్ డిసీజెస్ అన్ని దూరం చేసుకోవాలంటే ప్రతి ఒక్క మనిషి పరిగెత్తేది మిల్లెట్స్ కోసం. ఈవెన్ నేను కూడా లేండి, మిల్లెట్స్ని ఏ విధంగా కన్జ్యూమ్ చేయాలి అని చెప్పేసి చూస్తూనే ఉంటారనమాట. అది పిల్లలకు తెలిసి తెలియక కొన్ని యాడ్ చేసి, ఇది ఎందుకు మమ్మీ ఇట్లా టేస్ట్ ఉందంటే ఇది ఇది నానా అని చెప్పేసి వాళ్ళకి నచ్చే టేస్ట్లలో నేను కన్వర్ట్ చేసి ఇస్తూ ఉంటానన్నమాట. మిల్లెట్ స్నాక్స్, స్వీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అంతేకాకుండా ఇంకా రా ఇంకా రాబోయే రోజుల్లో మీకు ఆ పౌడర్స్ కూడా మీకు అందుబాటులోకి తెస్తాను. ఇంకా ఆర్గానిక్గా గ్రో చేసిన వాళ్ళ దగ్గర, ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళేసి డైరెక్ట్గా వెళ్ళేసి నేను పర్చేస్ చేసుకొని ఆ ప్రోడక్ట్స్ కూడా మీకు అందుబాటులోకి తెద్దామన్న ఒపీనియన్ అయితే నాకు ఉందండి. అది మోస్ట్లీ వీలైనంత త్వరగా పాసిబుల్ అవ్వాలని చెప్పేసి నేను కూడా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అవి దొరికిన వెంటనే మీకైతే అందుబాటులోకి తీసుకొస్తానండి. ఇంకా మీ అందరి తరపున వచ్చే క్వశ్చన్ కూడా నేనే అడిగేసి నేనే ఆన్సర్ చెప్తా. ఏంటంటే, అసలు విజయ నీ దగ్గర ప్రోడక్ట్స్ ఎందుకు కొనాలి, అసలు నేను ఎలా నమ్మాలి విజయ అని చెప్పేసి చాలామందికి డౌట్స్ వచ్చే ఉంటాయి. నమ్మకము అనేదండి ఒక్కసారి కొని చూస్తే తెలుస్తుంది అనమాట. తను ఎంతవరకు ఇవ్వగలుగుతుంది, తను చెప్పిన అబద్ధాల నిజమా అని చెప్పేసి ఒక్కసారి పర్చేస్ చేసి చూడండి. తర్వాత మీరు క్వశ్చన్ వేయండి, డెఫినెట్గా అప్పుడైతే నేను ఆన్సర్ చెప్తాను. ఎందుకంటే నేను మా పిల్లల హెల్త్ విషయంలో కానీ, మా హస్బెండ్ హెల్త్ విషయంలో కానీ, మా ఇంటి మా ఇంట్లో వాళ్ళ పర్సన్స్ హెల్త్ విషయంలో కానీ డెఫినెట్గా నేను కేర్ తీసుకుంటానండి. లో క్వాలిటీ ఫుడ్స్ అయితే అస్సలు వాడను. మా ఇంట్లో పామ్ ఆయిల్ అయితే అస్సలు యూజ్ చేయను. బయట మార్కెట్లో మనము ఏదైనా స్వీట్ షాప్కి పోతే గిన అక్కడ ఒక sweet two hundred three hundred చెప్తున్నారు. అది తీరా తిందామని నోట్లో పెట్టుకునే టైంలో ఎంత గలీ స్మెల్ వస్తుందంటే అంత గలీ స్మెల్ వస్తుంది. నేను ఓన్గా ఎక్స్పీరియన్స్ చేసి చేశాను కాబట్టి మీతో చెప్తున్నాను. అక్కడ వాడే ఆయిల్స్ మాత్రము పామ్ ఆయిల్స్ వాడతారండి, మోస్ట్లీ పామ్ ఆయిల్సే వాడతారు. మామూలుగా మంచి ఆయిల్ వాడిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా కాస్ట్లీగానే ఉంటుందండి. ఇంకా కోల్డ్ ప్రెస్ ఆయిల్ వాడినామంటే ఇంకా కాస్ట్లీగా ఉంటుంది అనమాట. ఇంకా ఫర్దర్ మన ఫ్యూచర్లో కూడా కోల్డ్ ప్రెస్ ఆయిల్తో కూడా నేను ప్రిపేర్ చేసి మీకు ప్రొవైడ్ చేస్తాను. దాని రేటు కూడా అప్పుడు మీకైతే డిస్ప్లే చేస్తాను అనమాట.
ఒక్కసారి నన్ను నమ్మి చూడండి, మీ నమ్మకాన్ని మాత్రం నేను జీవితంలో వమ్ము చేయనండి, ప్రామిస్ అయితే చేస్తున్నాను, ఒక్కసారి నమ్మండి. అసలు విజయ్ ఈ ప్రోడక్ట్స్ ఎలా కొనొచ్చు, ఏ విధంగా కొనాలి, మేము నిన్ను ఎలా అప్రోచ్ అవ్వాలి అని చెప్పేసి అడుగుతారు. ఏంటంటే నేను ఒక వాట్సాప్ నెంబర్ అయితే మీకు ఇస్తానండి. ఆ వాట్సాప్ నెంబర్ త్రూగా నాకైతే మీరు కాంటాక్ట్ అయితే మాత్రం తప్పకుండా నేను మెనూ లిస్ట్ మొత్తం మీకు పెడతాను. అక్కడి నుంచి మీకు ఏమేమి కావాలో సెలెక్ట్ చేసుకొని నాకు పంపించారంటే టూ త్రీ డేస్లో మీకు ఐటెం ప్రిపేర్ చేసి పంపిస్తాను. నేనైతే ఎప్పుడైనా సరే కస్టమర్ ఐటెం లిస్ట్ ఇచ్చిన తర్వాత మాత్రమే ప్రిపరేషన్ మొదలు పెట్టేసి అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పంపిస్తానండి. కానీ పికిల్స్ అంటారా, పికిల్స్ ఒక వారం రోజులు ఊరితేనే టేస్ట్ ఉంటుందండి. అందుకోసమే ఒక వారం ముందు ప్రిపేర్ చేసి మీకు ఇమీడియట్గా నేను షార్ట్ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇలా నేను ప్రిపేర్ చేశాను, కావాల్సిన వాళ్ళు పర్చేజ్ చేసుకోండి అని చెప్పి చెప్తూ ఉన్నాను. ఆ త్రూగా కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ కావాలనుకుంటే మాత్రం నాకు వాట్సాప్లో ముందు మెసేజ్ పెట్టండి. ఒకవేళ పికిల్ ఉందా లేదా అని చెప్పేసి నేను మీకు అప్డేట్ ఇస్తాను, దాన్ని బట్టి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక కొద్ది రోజుల్లోనే వెబ్సైట్ కూడా వస్తుందండి. అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్ కూడా ఉందన్నమాట మాకు. Instagram Kanha foods nineteen eighty అని చెప్పేసి ఉందన్నమాట ఇన్స్టాగ్రామ్ ఐడి. అక్కడ మెసేజ్ పెట్టినా కూడా నేను మీకు ఇమీడియట్గా రిప్లై అయితే ఇచ్చేసి మీకు కావాల్సిన ఐటమ్స్ సెండ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక కొరియర్ సర్వీసెస్ అయితే డిటీడీసీతో మేము పంపిస్తున్నామండి. ఎక్కడైనా సరే ఇప్పుడైతే ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఒక్కొక్క ఐటెం పైన ఒక ట్వంటీ ఫైవ్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు మనకు డిస్కౌంట్స్ అయితే ఇచ్చామన్నమాట. అంటే ఐటమ్ని బట్టి ఇచ్చామన్నమాట. దాని ప్రకారం మీరు పర్చేస్ చేసుకున్నారంటే మీకు చాలా అంటే చాలా రీజనబుల్గా దొరుకుతాయండి. ఈ ఆఫర్ కూడా లిమిటెడ్ అనమాట. అంతేకాకుండా థౌజండ్ బిల్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుందండి. ఇవి కూడా లిమిటెడ్ ఆఫర్సే. ఫస్ట్ త్రీ హండ్రెడ్ మెంబర్స్కు ఈ ఆఫర్ అయితే వర్తిస్తుంది. ఆలస్యం చేయకుండా త్వర త్వరగా త్వరపడేసి మన ఐటమ్స్ కొనుక్కొని టేస్ట్ చూడండి. ఒక్కసారి కొన్నారనుకోండి ఇంకా మీరు పక్కన ఏ ప్రోడక్ట్స్ అయితే కొనరు, నమ్మకంగా చెప్తున్నాను. ఇంకా cloud kitchen అని కూడా చెప్పాను కదండి. cloud kitchen అనేది హైదరాబాద్ మేమున్న సరౌండింగ్స్లో ఒక ట్వెల్వ్ కిలోమీటర్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి మాత్రమే cloud kitchen అనేది యూజ్ అవుతుందండి. ఎందుకంటే అవి డైలీ మనం ప్రిపేర్ చేసుకున్న ఐటమ్స్ అనేది అందులో సెల్ చేసుకోవచ్చు స్విగ్గీలో అండ్ జొమాటోలో. ఆల్రెడీ cloud kitchen ఐడియా ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుందండి. అందులో నేనైతే ఎక్కువగా మోస్ట్లీ మన రాయలసీమ రుచులు అనేది పరిచయం చేద్దామని cloud kitchen అయితే స్టార్ట్ చేశాను. అందులో కూడా మనకు ఇవన్నీ ఉన్నాయండి. మనం ఏదైతే కన్హా ఫుడ్స్లో ప్రిపేర్ చేసి ఆన్లైన్ బేస్డ్గా మనం సెల్ చేస్తున్నామో అవన్నీ ఐటమ్స్ కూడా కన్హా ఫుడ్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సారీ, స్విగ్గీ జొమాటోలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. అక్కడి నుంచి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇక ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా ఒకసారి లిస్ట్ అయితే మీకు చెప్తానండి. ఫస్ట్ అయితే నాన్ వెజ్ పికిల్స్లో చికెన్ పికిల్ ఉందండి, బోన్ ఉంది, బోన్లెస్ ఉంది.
ఇంకా కారపొడులు అయితే అన్నీ ఉన్నాయండి. అవిసె గింజల కారం పొడి, కరివేపాకు పొడి, పుట్నాల పొడి, పల్లీల పొడి, ఇంకా కాకరకాయ కారం పొడి, ఇంకా మునగాకు పొడి, ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా వెజ్ పికిల్స్లో అయితే గోంగూర పికిల్ ఉంది, టమాటో పికిల్ ఉంది, కాకరకాయ పికిల్ ఉంది, మునక్కాయ పికిల్ ఉంది. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టేసుకొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారంటే ఇమీడియట్గా నీకు మీకు సెండ్ చేస్తానండి. హైదరాబాద్లో వర్షాలు అయితే బాగానే తగ్గాయిలేండి. విజయవాడ బాగా ఎఫెక్ట్ అయింది కదా, అసలు చూస్తుంటే చాలా అంటే చాలా బాధగా ఉందండి. కానీ త్వరగా కోలుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకోవడం తప్ప ఇంకేం చేయలేం కదండి మనం. అది ఈ వినాయక చవితి సందర్భంగా మనం చేసిన business ఏంటి, మనం చేస్తున్న business ఏంటి అని మీకు అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా మీరు నన్ను ఈ ఫుడ్ business ద్వారా ఇంకా చాలా చాలా ఆదరిస్తారని చెప్పేసి నన్ను మనస్ఫూర్తిగా నమ్మి నా business ని డెవలప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే మనకైతే టెన్ థౌజండ్ వరకు సబ్స్క్రైబర్స్ కూడా రీచ్ అయిపోయామన్నమాట. అంతేకాకుండా ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు, ఎందుకంటే ఈ business లో కొంచెం బిజీ అవ్వడం వల్ల. ఇంకా రెగ్యులర్గా కాకపోయినా కూడా weekly two or three videos అయితే కంపల్సరీ పెడదాం అనుకుంటున్నానండి. నేను ఏమేమి ఐటమ్స్ ప్రిపేర్ చేస్తున్నాను, స్విగ్గీ జొమాటోలో కూడా ఏం ఐటమ్స్ వెళ్తున్నాయి, బాగా ఏవి సేల్ అవుతున్నాయి కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అంతేకాకుండా నాలాగా ఇంట్లో ఖాళీగా కూర్చొనేసి ఏమన్నా చేయాలన్న తపన ఉన్న ప్రతి ఒక్క లేడీస్కి కూడా ఏ business చేస్తే బాగుంటుంది, ఈ స్విగ్గీ జొమాటో గురించి చెప్పాను కదండి, అది ఏ విధంగా స్టార్ట్ చేయాలో మీకు కావాలంటే మాత్రం కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. తప్పకుండా దాని గురించి కూడా ఒక వీడియో అయితే చేద్దాము. నేను ఈ స్విగ్గీ జొమాటో ప్లాట్ఫామ్ను ఎలా ఎంచుకున్నానని చెప్పేసి కూడా మీకు షేర్ చేస్తాను. దానికోసం నేను ఎన్ని తంటాలు పడ్డానో కూడా మీకు షేర్ చేస్తాను. అన్ని తంటాలు నా సబ్స్క్రైబర్స్, నన్ను నమ్మే ప్రతి ఒక్కరు పడకుండా చూసుకుంటానండి. ఏ డౌట్ వచ్చినా కూడా నేను మీకు క్లియర్ చేస్తాను. అంతేకాకుండా ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి. స్విగ్గీ జొమాటోలో నేను అన్ని ఐటమ్స్ కూడా ఆన్ పెట్టనండి, ఎందుకంటే నా దగ్గర అవైలబుల్గా లేని ఐటమ్స్ నేను ఆఫ్ పెట్టుకుంటాను. ప్రిపేర్ అయిన వెంటనే నేను ఆన్ చేసుకుంటాను అనమాట. ఒకవేళ మీకు అలా స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ పెట్టుకోకపోయినా కూడా నాకు పర్సనల్గా కూడా నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టారంటే తప్పకుండా నేను మీకు రిప్లై ఇచ్చేసి ఏ ఐటమ్స్ ఉన్నాయి, ఏ ఐటమ్స్ లేవని కూడా మీకు చెప్తానమాట. ఇంకా వీడియో అయితే చాలా లెంతీ అయిపోయిందండి. మీరు కూడా నన్ను బాగా తిట్టుకుంటారనమాట, ఏంటి విజయ ఇన్ని రోజుల తర్వాత స్క్రీన్ ముందుకు వచ్చేసి చాటభారతం అంతా మొత్తం స్టోరీ చెప్పేస్తున్నావు, బోర్ కొట్టేస్తుంది విజయ అనుకోకండి అబ్బా. ఇంతవరకు ఓపికగా విన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. naachinniprapancham ఛానల్ని మీరు ఇంకా ఇంకా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళండి. మీరు హెల్తీగా ఉండటం కోసం నేను ఫుడ్ ప్రిపేర్ చేసి మీకు అందిస్తూనే ఉంటాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.